ఓం జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫటికాకృతిం ఆధార సర్వ విద్యానాం హయగ్రీవమాస్మహే. అయం ముహూర్తో సుముహూర్తోస్తు. శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే ఆశాసాను సోమరతగానహ్యే సుకృతాయ సుకృతాయ కపతికం సన్నహ్య అయం ముహూర్త సుప్రసన్న భవతు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ మా స్వాగతం. ఈ సంవత్సరం కరకచెట్టు పోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవం 14/4/2024 నుంచి 14/5/2024 వరకు నెల రోజుల పాటు జరుగుతుంది. 14వ తారీఖు చాటింపుతో మొదలుకొని 14/5 నాలుగవ మంగళవారంతో జాతర మహోత్సవం ముగుస్తుంది. ముఖ్యంగా 22వ తారీఖు మనకు అనుప మహోత్సవం జరుగుతుందండి. 23వ తారీఖు జాతర ఉంటుంది. 22 రాత్రి 22 తొలేళ్ళు, 23 అనుప మహోత్సవం జరుగుతుంది. తర్వాత 30వ తారీఖు మారువారం జరుగుతుంది. మే 4వ తారీఖున మహా అన్నదానం జరుగుతుందండి. 22వ తారీఖు రాత్రి తొలి పూజ జరుగుతుంది. ఆ రోజు ప్రత్యేకంగా 1516 రూపాయలు టికెట్ తీసుకున్న వాళ్ళకి తొలి పూజ ప్రారంభిస్తాము. 10ంటికి ప్రారంభమవుతుంది. తొలి పూజ అనంతరం 3 గంటల నుంచి భక్తులకి దర్శనాలు ఇవ్వడం జరుగుతుందండి. దర్శనాల నిమిత్తం మనకి ఉచిత దర్శనం క్యూ లైన్ ఒకటి, 50 రూపాయల టికెట్ లైను, 100 రూపాయల విశిష్ట దర్శనం, అలాగే 500 రూపాయల లఘు దర్శనం లైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వేరేగా ప్రత్యేకంగా ఒక లైన్ పెట్టి వికలాంగులకు, వృద్ధులకు, చిన్నపిల్లల తల్లులకు వాళ్ళకు ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. పాలిచ్చే తల్లుల కోసం ప్రత్యేకంగా ఫీడింగ్ రూమ్స్ అనేవి ఒక 2 లాస్ట్ ఇయర్ లానే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ క్యూ లైన్లో నుంచున్న వాళ్ళకి ఈ ఎండల కారణంగా వాళ్ళకి భక్తులకి సౌకర్యార్థం మంచినీళ్ళు, మజ్జిగ కూడా ఏర్పాటు చేశాము. ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చంటి పిల్లల కోసం బిస్కెట్లు, పాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. గత సంవత్సరంలానే మనం కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న ఎంట్రన్స్ నుంచే అందరికీ భక్తులకి ప్రవేశం కల్పిస్తున్నాము. ఎగ్జిట్ అన్నది ఏయూ గ్రౌండ్స్లోకి పంపిస్తున్నాం అనమాట. పార్కింగ్ కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ మిగిలిందంతా కూడా మనం అక్కడ పెట్టడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం మెడికల్ క్యాంప్ కూడా ఒకటి మనం పెట్టడం జరుగుతుందండి. గత సంవత్సరం మనకి ఓవరాల్గా జాతర రిలేటెడ్గా ఒక 31 లక్షల ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం దానికన్నా మనం పెంచడానికి అవకాశం ఉంది. ఒక్క 22 రాత్రి నుంచి 23 వరకు లక్ష పైగా భక్తుల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి. మొత్తం ఈ నెల మొత్తం 2 లక్షల పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందండి. ఈ జాతర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సక్సెస్ఫుల్గా జరగడానికి మేము అయితే కృషి చేస్తున్నాము.